హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కొలత బ్లౌజ్తో blousecutting ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం కొలత బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు మనకు నడుము కొలత, చెస్ట్ కొలత అనేది ఏం అవసరం లేదండి. ఫస్ట్ అయితే మీకు ఇది చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అన్న విషయం ఒకటి తెలిస్తే సరిపోతుందండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్. ఈ ఒక్క విషయం తెలిస్తే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నడుమును సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనకు ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు హైట్ అనేది తెలవాలి కదా, బ్లౌజ్ హైట్. దానికోసము ఇట్లా మనకు వెనుక డాట్ ఉంటుంది, ఈ డాట్ దగ్గర నుండి షోల్డర్కి మధ్యలో ఇలా కరెక్ట్గా పట్టుకుంటే మనకు హైట్ తెలుస్తుంది. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి షోల్డర్ కుట్టు కోసము. అదే మార్కింగ్ ఇంకో దగ్గర కూడా వేసుకుంటే మనకు స్ట్రేట్గా లైన్ అనేది స్ట్రేట్గా వస్తుందండి. ఒకే దగ్గర వేసుకొని మీరు లైన్ డ్రా చేస్తే కనుక ఒకవేళ మీకు కిందకి పైకి లైన్ అనేది వెళ్ళిపోయి మీకు చంక డౌన్ అనేది తేడా వస్తుంది. అందుకే మీరు రెండు వైపులా మూడు వైపులా చూసుకొని కరెక్ట్గా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. అప్పుడే చంక రౌండ్ అనేది కూడా మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇలా చేసుకున్న తర్వాత ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రాగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ కోసము. తర్వాత మనము నెక్ అనేది చూసుకోవాలండి. ఈ నెక్ కోసము ఫస్ట్ మనం నెక్ హైట్ ఉందో ఎంత ఉందో తెలుసుకోవడానికి కింది నుండి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక పావు ఇంచుకి అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనము నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవడానికి మనం కొలత బ్లౌజ్లో నుండి నెక్కును ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా పట్టుకొని కరెక్ట్గా చూసుకోండి. ఈ విధంగా నీట్గా పట్టుకొని ఒక హాఫ్ ఇంచు కిందకి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కుని కరెక్ట్గా స్ట్రేట్గా పట్టుకోవాలి, ఇలా క్రాస్గా పెట్టకూడదు, స్ట్రేట్గా ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనకు స్క్వేర్ నెక్ అండి. ఈ స్క్వేర్ నెక్ పైన కొంచెం వెడల్పు ఎక్కువగా ఉండి కింద కొంచెం వెడల్పు అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనము పెట్టుకొని అయితే నెక్ డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పావించు ముందుకైతే మనము నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పావించు ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను. కరెక్ట్గా మనకు కొలత బ్లౌజ్లో ఎలా ఉందో దానికంటే ఒక పావించు ముందుకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడేమో షోల్డర్ కుట్టు కోసము హాఫ్ ఇంచు కిందకు అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, నెక్ ఈ విధంగా డ్రా చేసుకుంటే మీకు కరెక్ట్గా కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ పావించు ఇటువైపు వదులుకొని కుట్టు ఉంటుంది కదా, కుట్టుకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా అయితే హాఫ్ ఇంచు కావాలి కదా, అందుకే కుట్టుకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్కును ఒకసారి మీకు టేప్తో కూడా చూపిస్తాను చూడండి, మీకు డౌట్ ఉంటే. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఉందండి. మనం ఎట్లా పెద్ద సైజ్ బ్లౌజ్కి టూ అండ్ హాఫ్ పెడతాం కదా, అదే టూ అండ్ హాఫ్ ఇక్కడ మార్కింగ్ చేసి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని చూసుకుంటే కూడా మనకు నెక్ కరెక్ట్గా ఉంది చూసారా. పైన ఎక్కువగా కింద కొంచెం తక్కువగా ఉండాలి కదా మనకు స్క్వేర్ నెక్కి కరెక్ట్గా వచ్చింది చూసారా. మనం టేప్ లేకపోయినా కొలత బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా పెట్టుకుంటే ఈ విధంగా కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చంకడౌన్ మార్కింగ్ చేసుకోవడం కోసం అయితే మనము సైడ్ కుట్లు ఉంటాయి కదా, సైడ్ కుట్ల దగ్గర ఈ విధంగా పట్టుకోవాలండి. కింద హాఫ్ ఇంచు వదులుకొని ఈ విధంగా పెట్టుకుంటే మనకు కుట్టు ఉంటుంది కదా, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్ని మనము షోల్డర్ కుట్టుకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు చంక దగ్గర కర్వ్ షేప్ డ్రా చేసుకోవడం కోసం అయితే చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అనే విషయం తెలియాలండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒకటి పావుకి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒకటిన్నరకు మార్కింగ్ చేసుకొని కర్వ్ షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కొలత బ్లౌజ్తోనే చెస్ట్ లూజ్ అనేది కూడా చూసుకోవచ్చండి ఈజీగా. ఒకవేళ మనం ఇక్కడ చెస్ట్ లూజ్ చూసుకోకపోయినా సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఈజీగా తెలిసిపోతుందండి. మీకైతే ఒకసారి చూస్తా చూపిస్తాను చూడండి. కొలత బ్లౌజ్ నుండి ఇక్కడ మనకు చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఉక్సు పట్టి అయితే ఉంది కదా, ఈ ఉక్సు పట్టి వరకు అయితే ఈ విధంగా చూసుకోండి. చూడండి, కరెక్ట్గా మనము నడుముకు వన్ ఇంచ్ కలిపి అయితే ఒక మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ చూసారా. ఒకవేళ చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటే ఆ మార్కింగ్ కంటే కొద్దిగా ఎక్కువగా మనకు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఈజీగా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకున్నా కూడా కొద్దిగా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి కూడా మీకు ఒకసారి చంక రౌండ్ మ్యాచ్ అయిందిలా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ వదులుకొని అయితే నీట్గా ఈ విధంగా చూసుకుంటే మనకు చెస్ట్ లూజు చంక చంక మార్కింగ్ రెండు మ్యాచ్ అయ్యాయి చూసారా. ఈ విధంగా ఈజీగా కొలత బ్లౌజ్ తోటి మనం చూసుకోవచ్చండి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కొలత బ్లౌజ్తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను.